హే హాయ్ హలో చిచ్చాస్, నేను మీ రోజ్ని. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను మండే మొన్న గుంతకల్కి వెళ్ళాను కదా. సెప్టెంబర్ ఎనిమిది మేరీమాత జయంతి. ప్రతి ఒక్క మేరీమాత చర్చ్లో కూడా ఒక పండగ వాతావరణం ఉంటుంది. ఇంకా వేలాంగిన్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఎంత చాలామంది రష్ ఉంటారు, అక్కడ రూమ్స్ కూడా దొరకవు. ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కాను, చాలా హ్యాపీగా అనిపించింది. విండో సీట్, ఇయర్ బడ్స్ పెట్టుకొని మంచిగా మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాను. ఇది నా ఫస్ట్ ఫ్రీ బస్ టికెట్. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఫ్రీ బస్ ఎక్కడం అన్నది. గుంతకల్ దిగేసాము, మంచిగా ప్రేయర్ చేసుకున్నాను. నేను బాగుండాలి, మీరు కూడా అందరూ బాగుండాలి, హెల్తీగా ఉండాలి. మంచిగా ప్రేయర్ చేసేసుకున్నాను. అక్కడే మంచిగా ఫుడ్ పెట్టారు, వెజిటబుల్ రైస్ అండ్ ఆలు కర్రీ అక్కడే తినేసాము. తర్వాత ఇక్కడైతే చాలామంది ఉన్నారు, అసలు పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు. కానీ మంచిగా దర్శనం జరిగింది, మేరీమాత దర్శనం చాలా మంచిగా అనిపించింది. అక్కడ షాపింగ్ కూడా ఉన్నాయి. అక్కడ షాపింగ్స్లో బ్యాంగిల్స్ కొన్నాను అండ్ ఇంకో బ్యాంగిల్స్ కూడా కొన్నాను. నా చేతికి ఏ బ్యాంగిల్స్ బాగున్నాయో కామెంట్ చేయండి.